మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరం నవంబర్ నెల 16వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమంగా హగ్గయి 2వ అధ్యాయము 23వ వచనంలో ఇలా వ్రాయబడింది, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. అవును, తండ్రైన దేవుడు మనల్ని ఏర్పరచుకున్నట్లయితే అతని సేవకునిగా, ఆయన పరిచారికులుగా వాడుకుంటారు. మన బ్రతుకులలో మనం ఎందుకు పుట్టామో, ఎందుకు బ్రతుకుతున్నామో అని తెలియక మనంతటి మనమే మన బ్రతుకుని సరిచేసుకుంటూ మనకిష్టం వచ్చినట్టు మనం బ్రతుకుతూ ఉంటాం. కానీ తండ్రి అయిన దేవుడు మనల్ని ఏర్పరచుకున్నారని వాక్య రూపంలో మనకి తెలియజేస్తున్నారు. ఈ వాక్యము దేవుడు జెరుబ్బాబెలును తన సేవకునిగా ఎంచుకున్నాడు మరియు అతనికి ఒక ఉంగరాన్ని ఇచ్చి గౌరవిస్తానని వాగ్దానం చేశారు. దేవుడు జెరుబ్బాబెలును తన సేవకునిగా ఎంచుకొని ఆ రోజు అతన్ని తన ముద్ర ఉంగరంగా చేసుకుంటానని వాక్య రూపంలో చెప్పారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు మన జీవితంలో మన బ్రతుకుని సరిచేసి ఆయన ఏమనుకున్నారో అట్టు విధముగా మనల్ని మన జీవితంలో కొనసాగించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును, పరిశుద్ధమైన ఆదివారమును మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. ఎంతోమంది బిడ్డలు అనేక చోట్ల, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క చోట మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు, మీకు స్తుతులు తెలియజేస్తున్నారు. తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను ఆరోగ్యంతో నింపండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆయురారోగ్యం దయచేసి శక్తిని దయచేయండి. వారి బలహీనతలను దూరపరచండి, వారి ఇబ్బందులను దూరపరచండి తండ్రి, వారిని స్వస్థపరచండి. చదువుచిన బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, సంతోషమును, ఆనందమును, కుటుంబంలో శాంతి సమాధానమును, వారి సంఘాలలో, వారి గ్రామాలలో కృపను, ఆశీర్వాదమును దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామంలో కాపాడుతున్నందుకు మీకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటున్నాను తండ్రి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్నారు నా సోదరులు, నా సోదరీమణులు తండ్రి. వారు వెళ్ళవలసిన గమ్యస్థానానికి చేరుకుని మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, నా దేవుడు నన్ను క్షేమంగా నేను అనుకున్న చోటుకి నన్ను క్షేమంగా చేర్చారని వాళ్ళు మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి అటువంటి జ్ఞానము దయచేయండి. అలాగే యజమానుల దగ్గర పనిచేస్తున్న బిడ్డలకు సమాధానంగా పనిచేయడానికి, విధేయులుగా పనిచేయడానికి వారికి తోడై ఉండండి. కష్టాలు ఎదుర్కొని అనేక చోట్ల ఎంతోమంది బిడ్డలు కష్టపడుచున్నారు, పనిచేస్తున్నారు తండ్రి. వారి యజమానులు ఎంతోమంది హింసిస్తున్నారు, కొంతమంది బాగా చూస్తున్నారు. అందరినీ వారిని కాచి కాపాడి అందరూ సమాధానంగా సమానంగా చూసేలాగిన వారికి అటువంటి జ్ఞానం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క రాజ్యంలో చేర్చుకునేంత వరకు, మమ్మల్ని మీ రాజ్యంలో తీసుకెళ్లేంత వరకు మమ్మలను కాచి కాపాడతారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. ఆమేన్. Praise Lord.